సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతరం వార్త ప్రసారాలు.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
మేడారం జాతరలో లేడీ ఐపీఎస్ అట్రాక్షన్. నెట్టింట హాట్ టాపిక్గా వసుంధర యాదవ్. తెలంగాణ కుంభమేళాగా పేరొందిన, ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర అయిన మేడారం సమ్మక్క, సారలమ్మ జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. జనవరి 28న ప్రారంభమైన ఈ జాతర జనవరి 31 వరకు జరిగింది. కీలక ఘట్టాలన్నీ విజయవంతంగా పూర్తయ్యాయి. గిరిజన పూజారులు సమ్మక్క, సారలమ్మను గద్దెలపైకి తీసుకురావడంతో జాతర పరాకాష్టకు చేరింది. అడవి తల్లులను దర్శించుకునేందుకు లక్షలాది మంది భక్తులు మేడారం బాటపట్టారు. ఇదిలా ఉండగా, ఈసారి మేడారం జాతరలో ఓ లేడీ ఐపీఎస్ అధికారి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. జాతర విధుల్లో ఉన్న ఆమె ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారి నెట్టింట సెన్సేషన్గా నిలుస్తున్నాయి. ఖమ్మం జిల్లా కల్లూరు ఏసీపీగా విధులు నిర్వహిస్తున్న వసుంధర యాదవ్ ఈ జాతర భద్రతా ఏర్పాట్లకు నాయకత్వం వహిస్తున్నారు. యూపీ నేపథ్యంతో తెలంగాణ క్యాడర్కు చెందిన ఐపీఎస్ అధికారినిగా ఆమె చురుకుదనం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. సమ్మక్క రాక సందర్భంగా జిల్లా ఎస్పీతో కలిసి భద్రతా ఏర్పాట్లను సమర్థవంతంగా పర్యవేక్షించిన వసుంధర యాదవ్ ఉత్సవ స్ఫూర్తిని ప్రతిబింబించేలా కనిపించారు. తుపాకీతో గాల్లో కాల్పులు జరిపిన సమయంలో ఆమె చూపిన ఉత్సాహం, కేరింతలు, సారలమ్మ గద్దెల వద్ద మంత్రి సీతక్కతో కలిసి వేసిన స్టెప్పులు వీడియోలుగా మారి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ దృశ్యాలు లక్షలాది వ్యూస్ సాధిస్తూ నెటిజన్లను ఆకట్టుకుంటున్నాయి. విధి నిర్వహణలో నిష్ఠ, క్రమశిక్షణతో పాటు జాతర వాతావరణంలో భాగమై కనిపించిన వసుంధర యాదవ్ తీరును నెటిజన్లు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. సాధారణ పోలీస్ విధులకు అతీతంగా ప్రజలతో కలిసిపోయేలా వ్యవహరించడం అరుదని, ఇది భద్రతా బలగాలపై సానుకూల ఇమేజ్ను పెంచుతోందని అభిప్రాయపడుతున్నారు. మహిళా అధికారులకు ఆదర్శంగా నిలుస్తూ మేడారం జాతరలో స్పెషల్ అట్రాక్షన్గా వసుంధర యాదవ్ నిలిచారనే మాటలు వినిపిస్తున్నాయి.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా, పంచభూతాలు పల్లకీ కాగా, ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari AC function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి, ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari AC function hall, proprietor Sastha Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, ఖమ్మం 1. కాంటాక్ట్ 9704558546, 9951929227 మరియు 99.